Hello all, welcome to our channel Siri Educational World. ఈ క్లాస్లో సెకండ్ లెసన్ 10th class social ఎవరి భాష వాళ్ళకి వినసొంపు లెసన్లో వచ్చినటువంటి బిట్స్ని చూద్దాము. ఎవరి భాష వాళ్లకు వినసొంపు డాక్టర్ సామల సదాశివ గారు రాసినటువంటి పాఠ్యభాగం అండి. ఎవరి భాష వాళ్లకు వినసొంపు ఈ పాఠ్యభాగ రచయిత ఎవరు? డాక్టర్ సామల సదాశివ. ఈ పాఠ్యాంశం వచ్చేసి భాషా వ్యాసం అనేటటువంటి ప్రక్రియకు చెందింది. ఈ పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందిందండి? భాషా వ్యాసం అనేటటువంటి ప్రక్రియకు అండ్ అదేవిధంగా భాషాభిమానం అనేటటువంటి ఇతివృత్తానికి చెందినటువంటి పాఠ్యభాగం ఇది. అండ్ ఇక్కడ వ్యాసం అంటే ఏంటో అనేది ఇచ్చారండి. అదేంటంటే ఏదైనా ఒక అంశాన్ని గురించి సంగ్రహంగా ఆకట్టుకునేటట్లు వివరించేది వ్యాసం. వ్యాసం అంటే ఏమిటండి? ఏదైనా ఒక టాపిక్ని తీసుకుంటే కనుక ఆ యొక్క టాపిక్ గురించి సంగ్రహంగా ఆకట్టుకునే విధంగా వివరించేటటువంటిది వ్యాసం. అండ్ సూటిగా, స్పష్టంగా, నిర్దిష్టంగా, సులభంగా అర్థమయ్యే విధంగా ఉండటం వ్యాసం యొక్క లక్షణం. నెక్స్ట్, ఈ పాఠం రచయిత తన స్వీయ అనుభవాలతో రాసినటువంటి యాది అనేటటువంటి వ్యాస సంపుటిలోనిది. ఏ పాఠం అండి? ఎవరి భాష వాళ్లకు వినసొంపు అనేటటువంటి పాఠ్యాంశం ఏదైతే ఉందో రచయిత అయినటువంటి సామల సదాశివ గారు తన యొక్క స్వీయ అనుభవాలతోని రాసినటువంటి యాది అనేటటువంటి వ్యాస సంపుటిలోనిది. ఓకేనా? అండ్ రచయిత పరిచయము. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో భాగమైనటువంటి దహేగాం మండలం తెనుగుపల్లెలో జన్మించారు సామల సదాశివ గారు. ఇక్కడ కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో భాగమైనటువంటి ఏ మండలం? దహేగాం మండలం, ఏ పల్లె? తెనుగుపల్లెలో జన్మించడం జరిగింది. సంస్కృతం, హిందీ, ఆంగ్లం, ఉర్దూ, పార్సీ, మరాఠీ భాషల్లో ఈయన పండితుడు. సంస్కృతము, హిందీ, ఆంగ్లం, ఉర్దూ, పార్సీ, మరాఠీ భాషల్లో ఈయన పండితుడు. నెక్స్ట్, ఉర్దూ, పార్సీ, హిందీ, మరాఠీ కవుల రచయితల సాహిత్యాన్ని తెలుగులోకి అనువాదం చేశాడు. సామల సదాశివ గారి యొక్క రచనలు కనుక చూసినట్లయితే ఉర్దూ సాహిత్య చరిత్ర, అంజద్ రుబాయిలు, మలయ మారుతాలు, యాది, సంగీత శిఖరాలు, స్వరలయలు. ఈ యొక్క రచనలు ఎవరండి? సామల సదాశివ గారి కదా. ఏంటి? ఉర్దూ సాహిత్య చరిత్ర, అంజద్ రుబాయిలు, మలయ మారుతాలు, యాది, సంగీత శిఖరాలు, స్వరలయలు. ఇక్కడ చూడండి, దీన్ని గుర్తుపెట్టుకోవడానికి ఒక సింపుల్ కోడ్ చెప్తానండి. ఏంటంటే మా అమ్మ మళ్ళా తన స్వరంతో ఉర్దూ సంగీతం యాది చేసింది. మా అమ్మ మళ్ళా అంటే మళ్ళీ అని చెప్పేసి అర్థం. మా అమ్మ మళ్ళా తన స్వరంతో ఉర్దూ సంగీతం యాది చేసింది. ఇక్కడ అమ్మ అంటే అంజద్ రుబాయిలు అండి. అమ్మ అంటే ఏంటి? అంజద్ రుబాయిలు. మల్లా అంటే మలయ మారుతాలు, మలయ మారుతాలు. తన స్వరంతో, ఇక్కడ తన అనేది తీసేయండి, స్వరంతో అంటే స్వరలయలు, స్వరం స్వరలయలు. ఉర్దూ, ఉర్దూ సాహిత్య చరిత్ర. సంగీతం అంటే సంగీత శిఖరాలు. నెక్స్ట్ యాది అంటే యాది, యాది అనేది తన యొక్క వ్యాస సంపుటి. సో మా అమ్మ, అమ్మ అంజద్ రుబాయిలు, మళ్ళా మలయ మారుతాలు, తన అనేది లేదండి ఇక్కడ. స్వరం అంటే స్వరలయలు, స్వరం అంటే స్వరలయలు, ఉర్దూ, ఉర్దూ సాహిత్య చరిత్ర, సంగీతం సంగీత శిఖరాలు, యాది, యాది, యాది అనేది అతని యొక్క ఎవరు? సామల సదాశివ గారి యొక్క వ్యాస సంపుటి. ఇదన్నమాట కోడ్ అండి. ఈ కోడ్ మీకు ఎలా అనిపించింది, మీకు యూస్ఫుల్గా ఉందా లేదని ఖచ్చితంగా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? అండ్ చాలామంది పీడిఎఫ్స్ అడుగుతున్నారు కదండి, ఆల్రెడీ 9th class Telugu PDF గ్రూప్లో పెట్టేశామండి. మిగతా పీడిఎఫ్స్ కూడా చాలా వరకు గ్రూప్లో ఉన్నాయి. అండ్ గ్రూప్లో జాయిన్ అవ్వని వారు, కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే కనుక మీకు ఈ క్లాసెస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మీ సజెషన్స్ని, ఒపీనియన్స్ని మీకు నెక్స్ట్ ఏ క్లాసెస్ కావాలనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎవరైనా ఇంతవరకు గ్రూప్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక ప్రతి క్లాస్కి డిస్క్రిప్షన్లో నేను టెలిగ్రామ్ గ్రూప్ లింక్ యాడ్ చేశానండి. మీరు ఆ లింక్తో గ్రూప్లో జాయిన్ అయ్యి మీకు కావాల్సిన పీడిఎఫ్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ అంజద్ రుబాయిలు అనేటటువంటి రచన ఉంది కదండి. ఇది వచ్చేసి దీని అంటే ఈ అంజద్ రుబాయిలు అనువాదానికి 1964లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే ఉత్తమ అనువాద రచన పురస్కారం అనేది అందుకోవడం జరిగింది. అండ్ ఆయన యొక్క మరో రచన అయినటువంటి స్వరలయలు, ఈ స్వరలయలు అనేటటువంటి గ్రంథానికి 2011లో కేంద్ర సాహిత్య అకాడమీ లభించింది. అండ్ కాకతీయ తెలుగు విశ్వవిద్యాలయాలు గౌరవ డాక్టరేట్తో ఈయన్ని సత్కరించడం జరిగింది. నెక్స్ట్ హిందుస్థానీ కర్ణాటక సంగీతానికి సాంస్కృతిక వారధిగా విద్వాంసులు గుర్తించారు. ఎవరినండి? సామల సదాశివ గారిని హిందుస్థానీ కర్ణాటక సంగీతానికి సాంస్కృతిక వారధిగా విద్వాంసులు గుర్తించడం జరిగింది. మీరు సంగీతం అనేటటువంటి వర్డ్ వస్తే ఆల్మోస్ట్ అది సామల సదాశివ గారికి సంబంధించినటువంటి సంగీత శిఖరాలు అనేటటువంటి రచనే కావచ్చు, లేదంటే హిందుస్థానీ కర్ణాటక సంగీతానికి వారధి ఎవరు అని అంటే ఎవరు? సామల సదాశివ గారే. ఇలా చిన్న చిన్న వర్డ్స్ని సింపుల్గా ఒక ట్రిక్గా చేసుకొని గుర్తుపెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ సహృదయ విమర్శకుడు ఎవరు? సామల సదాశివ గారు సహృదయ విమర్శకుడు. ఇతని రచనల్లో భాష సహజ సుందరంగా, సరళంగా, ముచ్చట్ల రూపంలో మనసుకు హత్తుకుపోయేటట్లుగా ఉంటుంది.
ఈ లెసన్ మధ్యలో నుంచి నాకు ఇంపార్టెంట్ అనిపించినటువంటి ఒక 4-5 పాయింట్స్ రాశానండి ఇక్కడ. అవేంటంటే ఉద్దాంత పండితుడు, ఆంధ్ర బిల్హన బిరుదాంచితుడు ఎవరండి? కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు. ఉద్దాంత పండితుడు మరియు ఆంధ్ర బిల్హన బిరుదాంచితుడు ఎవరు? కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి. నెక్స్ట్ ఉర్దూ కవుల్లో అగ్రగణ్యుడైనటువంటి కవిగా మీర్ తక్కి మీర్ని చెబుతారు. ఉర్దూ కవుల్లో అగ్రగణ్యుడైనటువంటి కవిగా ఎవరిని చెప్తారండి? మీర్ తక్కి మీర్ని చెబుతారు. నెక్స్ట్ ఖాస్ అంటే ప్రత్యేకమైనది అనేటటువంటి అర్థం వస్తుందండి. ఈ యొక్క ఖాస్ అనే పదానికి బహువచన రూపమే కవాస్. నెక్స్ట్ ఆమ్ అంటే సామాన్యం, ఆవం అంటే బహువచనంలో సామాన్య ప్రజలు, కామన్ పీపుల్ అని చెప్పేసి అర్థం వస్తుంది. చూడండి, ఖాస్ అంటే ప్రత్యేకమైనది అని అర్థము. దీని యొక్క బహువచనం ఏంటి? కవాస్. అండ్ ఆమ్ అంటే సామాన్యం, ఆవాం అంటే బహువచనంలో సామాన్య ప్రజలు, కామన్ పీపుల్ అనేటటువంటి మీనింగ్ వస్తుంది. నెక్స్ట్ ఈ లెసన్లో ఇచ్చినటువంటి పదజాలము అర్థాలండి. యాది చేసుకొను అంటే గుర్తు చేసుకొను. నెక్స్ట్ పసందు రమ్యమైన, రమ్యం అంటే పసందు. ఇక్కడ చూడండి, పసందు అంటే రమ్యమైన, రమ్యం అంటే ఏంటి? పసందు. నెక్స్ట్ క్షేత్రం భూమి. అండ్ పర్యాయపదాలండి. ఆలయం, ఆలయం అనే పదానికి పర్యాయపదాలుగా ఇల్లు, గృహంని చెప్తారు. ప్రశంస, పొగడ్త, స్తోత్రము. నెక్స్ట్ నానార్థాలండి. కవి, కవిత్వం చెప్పేవాడు, పండితుడు, శుక్రుడు, జలపక్షి, ఋషి. కవికి నానార్థాలు ఏంటండి? కవిత్వం చెప్పేవాడు అండ్ పండితుడు, శుక్రుడు, జలపక్షి, ఋషి. నెక్స్ట్ క్షేత్రం అనేటటువంటి పదానికి నానార్థాలు చూస్తే చోటు, పుణ్యస్థానం, భూమి, శరీరం. చోటు, పుణ్యస్థానం, భూమి, శరీరం, ఇవన్నీ వేటికి నానార్థాలు? క్షేత్రం అనే పదానికి నానార్థాలు. వచ్చేసి ప్రకృతి వికృతులండి. భాష, భాస, కవిత, కైత, కథ, కథ, ఇంతి, స్త్రీ. వ్యుత్పత్తార్థాలు. అజ్ఞానమనెడు అంధకారాన్ని తొలగించువాడు ఎవరు? గురువు, ఉపాధ్యాయుడు. నెక్స్ట్ భాషింపబడినది అనగా భాష, దీన్ని మాటగా చెప్తారు. ఇవి వచ్చేసి సామల్ల సదాశివ గారు రచించినటువంటి ఎవరి భాష వాళ్లకు వినసొంపు అనే లెసన్లో ఉన్నటువంటి పదజాలం అండి. If you like the video, don't forget to like, share and subscribe to our channel. Thanks for watching.